ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
వార్డు అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శులు రాష్ట్ర స్థాయి ఆత్మీయ సమావేశం నెల్లూరులోని మినీ బైపాస్లోని ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆత్మీయ సమావేశానికి వార్డు అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శులు రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి అధిక సంఖ్యలో హాజరయ్యారు. సందర్భంగా వార్డు అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శులు నాయకులు మాట్లాడుతూ వార్డు అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శులు సమస్యల కోసం అసోసియేషన్ను స్థాపించామని, త్వరలో అసోసియేషన్స్కు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం వార్డు అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శుల సమస్యలను పరిష్కరించాలని తెలిపారు. సమస్యల పరిష్కారం కోసము అసోసియేషన్ను స్థాపించామని, వార్డు అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శులు అందరూ ఐక్యంగా ఉండాలన్నారు. వార్డు అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శులు అందరూ సమస్యలు ఉంటే అసోసియేషన్కి తెలపాలని, పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శులు నాయకులు సతీష్ రెడ్డి, ఎం బాలరాజన్, పాండురంగ, పుట్టారావు, రామకృష్ణ, దీపిక, ఝాన్సీ, కరీముల్లా, రాజు, రవి, మహబూబ్ బాషా, అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శులు పాల్గొన్నారు.
సో గ్రామ వార్డు సచివాలయం వ్యవస్థలో వార్డు లెవెల్లో పరిపాలనని ముందుండి నడిపిస్తున్నటువంటి పరిపాలన రథసారథులు లేదా వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 123 యుఎల్బీస్ నుంచి ప్రతి యుఎల్బీ నుంచి కూడా ఒక రిప్రజెంటేషన్తో ఈరోజు నెల్లూరులో రాష్ట్ర స్థాయి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అడ్మిన్స్ గొంతు వినిపించేటటువంటి ఒక రాష్ట్ర వ్యాప్త అసోసియేషన్ని ఎస్టాబ్లిష్ చేసి అడ్మిన్స్కి వాస్తవంగా రావాల్సినటువంటి హక్కులు, అలాగే అడ్మిన్స్కి సంబంధించి న్యాయం జరగాల్సినటువంటి విధంగా అడ్మిన్స్ గొంతుని వినిపించడం కోసంగా ఒక అసోసియేషన్ రిజిస్టర్ చేపిస్తూ డెమోక్రటిక్ వేలో ప్రతి యుఎల్బి నుంచి కూడా ఈ అసోసియేషన్లో రిప్రజెంటేషన్ ఉండేలాగా ఈరోజు ఇక్కడ మీటింగ్ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
నేను తెనాలి మున్సిపాలిటీ నుంచి ఇక్కడ వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ యొక్క రాష్ట్ర ఆత్మీయ సమావేశానికి రావడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, అడ్మిన్స్ అంతా ఐకమత్యంగా వారి హక్కుల కోసం, భవిష్యత్ కార్యాచరణ కోసం ఇక్కడ సమావేశం అయ్యారు. దానిలో భాగంగానే మేమంతా ఇక్కడ రావడం జరిగింది. ఆల్రెడీ మీకు అసోసియేషన్స్ ఉన్నాయి కానీ మీరు అడగొచ్చు. ఆ స్టేట్ లెవెల్ అసోసియేషన్స్ మాకు పూర్తి స్థాయి హక్కుల సాధన కోసం ఏనాడు కృషి చేయలేదు. ఆ హక్కుల సాధన కృషి చేసేందుకే మా వరకు ఓన్లీ వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీల వరకే ఒక స్టేట్ వైడ్ అసోసియేషన్ కావాలన్న బలమైన కోరికతోటి, ఒక రేకెత్తించిన ఉత్సాహంతో ఇక్కడ రావడం జరిగింది. సో అందులో భాగంగానే లేడీస్ అని లేకుండా, జెంట్స్ అని లేకుండా, వారు వర్షాన్ని లెక్క చేయకుండా కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ ప్రెస్ మీట్ అనేది జరగడం.
ధర్మవరం మున్సిపాలిటీలో వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఆత్మీయ సమావేశం పెట్టుకోవడానికి వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీకి సంబంధించిన ప్రయోజనాలు సాధించుకోవడం కోసము, సమస్యలు పూర్తిస్థాయిగా పరిష్కరించుకోవడం కోసము, దీనికి గాను ఒక అసోసియేషన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి అందరూ ఈ విధంగా ఇక్కడ సమావేశమయ్యారు.
మున్సిపల్ కార్పొరేషన్లో వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో 3786 వార్డు సచివాలయాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వీటన్నింటిలో కూడా అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీగా పనిచేస్తున్నట్లు అందరినీ కూడా ఈరోజు నెల్లూరులో ఆత్మీయ సమావేశానికి ఇన్వైట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ వార్డు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి కార్యదర్శులకు అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. వాటన్నిటికీ మనం భవిష్యత్తులో ఈ సమస్యలను పరిష్కరించుకోవడము, అలానే కార్యదర్శుల యొక్క పరిపాలనా కార్యదర్శుల యొక్క హక్కులను కూడా సాధించుకునే దిశగా ముందుగా ఇక్కడ రాష్ట్రంలో మొట్టమొదటి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడికి దాదాపు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి కూడా కార్యదర్శులు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యమైన విషయాలు కూడా ఇక్కడ చర్చించుకోవడం జరుగుతోంది. అలానే ఈరోజు ఇదే సమావేశం నుంచి కూడా రాష్ట్ర కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఇదే వేదిక నుంచి కూడా మేమందరూ కూడా ఒక రెజల్యూషన్ పాస్ చేసుకొని గవర్నమెంట్కి మా సైడ్ నుంచి ఉన్నటువంటి వినతులను కూడా సబ్మిట్ చేసుకొని ఆ హక్కులను సాధించే దిశగా ముందుకెళ్లే విధంగా ఈ మొదటి అడుగు మేము వేయబోతున్నాం ఈ నెల్లూరు నుంచి. Thank you.
సమావేశం గల ఉద్దేశం ఏంటంటే, వాస్తవ కోణంలో పరిస్థితులు వేరుగా ఉన్నాయి, ఇప్పుడు పోయే పరిస్థితులు వేరు వేరుగా ఉన్నాయి. క్షేత్రస్థాయిలో ఎవరు ఎక్కడ పబ్లిక్ని అడిగినా, సెక్రటరీస్ని అడిగినా, ఏ రకంగా ఎవరు అడిగినా ఎక్కువ సఫర్ అయ్యేది, ఎక్కువ మోస్ట్ ఎలిజిబుల్ దేనికైనా ఉన్నారంటే అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ ఉంటారు. కానీ ఇప్పటివరకు జరిగిన రాష్ట్ర స్థాయి సమావేశాల్లో అడ్మిన్ యొక్క సమస్యలు, మేము ఎంత బాధపడుతున్న విషయాన్ని ఒక సీక్వెన్స్ మోడల్లో తీసుకోగలగలేకపోయాము. ఒక పద్ధతి.
సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు నెల్లూరులో వారాహి కన్వెన్షన్ హాల్లో రాష్ట్ర స్థాయి వార్డ్ అడ్మిన్ కార్యదర్శుల సమావేశం, ఆత్మీయ సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర స్థాయిలో అడ్మిన్ కార్యదర్శులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల గురించి ఈరోజు ఈ ఆత్మీయ సమావేశంలో చర్చించడం జరిగింది. అదేవిధంగా అడ్మిన్ కార్యదర్శులకి ఒక ప్రత్యేక అసోసియేషన్ అనేటువంటిది ఏర్పాటు చేసుకుని తద్వారా అడ్మిన్ కార్యదర్శుల హక్కుల కోసం పోరాడాలి, హక్కుల కోసం ముందుకు వెళ్ళాలి అనేటువంటిది మా అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా వార్డు పరిపాలనా కార్యదర్శులు అనేటువంటి మేము పరిపాలనా వికేంద్రీకరణలో భాగంగా ఏర్పడినటువంటి ఈ సచివాలయ వ్యవస్థ ద్వారా మేమందరం కూడా రావడం జరిగింది. కాకపోతే పరిపాలన వికేంద్రీకరణ అనేటువంటి జరిగిందే కానీ మాకు ఎలాంటి పవర్స్, అధికారాల వికేంద్రీకరణ అనేటువంటివి క్షేత్రస్థాయిలో జరగలేదు. దీనికోసం అనేక రిప్రజెంటేషన్స్ ఇప్పటికే అనేక అసోసియేషన్లు ఇచ్చాయే కానీ వాటికి సంబంధించినటువంటి స్పందన అనేటువంటి రాలేదు. కాబట్టి రాష్ట్ర స్థాయిలో అడ్మిన్ కార్యదర్శుల అసోసియేషన్ అనేటువంటిది ఏర్పాటు చేస్తూ మా యొక్క రైట్స్ కోసం మేము ఈరోజు అసోసియేషన్ ఏర్పాటు చేస్తాం.